Welcome to TS24 News. బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రపంచ మార్కెట్లో లాభాల బుకింగ్, బలమైన డాలర్, ఆర్బీఐ విధానం ప్రభావం దేశీయ స్థానంలో బులియన్ మార్కెట్ ను ఒత్తిడిలో ఉంచడం. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఈ రోజు 24 క్యారెట్ల మేలిం బంగారం ధర ఒక గ్రాము 15,370గా ఉండగా, అలాగే ఆభరణాల తయారీకి ఎక్కువగా ఉపయోగపడే 22 క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము 11,527 ధర పలుకుతోంది.
హైదరాబాద్లో బంగారం, వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రపంచ మార్కెట్లో లాభాల బుకింగ్, బలమైన డాలర్, ఆర్బీఐ విధానం ప్రభావం దేశీయ స్థాయిలో బులియన్ మార్కెట్ను ఒత్తిడిలో ఉంచాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఈ రోజు 24 క్యారెట్ల మేలిం బంగారం ధర ఒక గ్రాము 15,370గా ఉండగా, అలాగే ఆభరణాల తయారీకి ఎక్కువగా ఉపయోగించే 22 క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము 14,089కు చేరింది. అదే 18 క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము 11,527 ధర పలుకుతుంది. అయితే దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాల్లో ఇవాల్టి ధరలు, వెండి ధరలు పరిశీలించినట్టయితే చెన్నైలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,55,450గా ఉండగా, 22 క్యారెట్ల ధర 1,42,490గా ఉంది. వెండి కిలో ధర 2,79,900గా ఉంది. ఇక ముంబైలో 24 క్యారెట్ల బంగారం ధర ముంబైలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,53,700, 22 క్యారెట్ల ధర 1,40,890గా ఉంది. ఇక వెండి కిలో ధర 2,74,900గా ఉంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,53,700, 22 క్యారెట్ల ధర 1,40,890గా ఉంది. వెండి కిలో ధర 2,79,900గా ఉంది.
తెలుగు రాష్ట్రాల నుంచి కర్ణాటకకు ప్రయాణించే వారికి రైల్వే శాఖ తీపి కబురు అందించింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని విజయవాడ నుంచి కాకినాడ, నర్సాపూర్ నుంచి బెంగళూరు, మైసూరు నగరాలకు ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లుగా విజయవాడ రైల్వే అధికారులు తెలిపారు. అయితే ఇదే సమయంలో నిర్వహణ పనుల కారణంగా కొన్ని లోకల్ రైళ్లను రద్దు చేస్తున్నట్లుగా వెల్లడించారు.
ఈ రైలు మార్చి నెల మొత్తం అందుబాటులో ఉంటుంది. గోదావరి జిల్లాల నుంచి ఇటు తెలంగాణ, అటు రాయలసీమ మీదుగా కర్ణాటకకు వెళ్లే వారికి ఇది ఎంతో ప్రయోజనకంగా ఉంటుంది. మార్చి 2వ తేదీ నుంచి మార్చి 31 వరకు ఇది అందుబాటులో ఉంటుంది. సామర్లకోట, రాజమహేంద్రవరం, భీమవరం టౌన్, విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి, మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, లింగంపల్లి, మంత్రాలయం, అనంతపురం, బెంగళూరు మీదుగా మైసూరు చేరుకుంటుంది. ఇక కోస్తా ఆంధ్ర ప్రాంతం నుంచి IT నగరం బెంగళూరుకు వెళ్లే ఉద్యోగులు, విద్యార్థుల కోసం ఈ రైలును అందుబాటులోకి తెచ్చారు. మార్చి 6వ తేదీ నుంచి మార్చి 28 వరకు అందుబాటులో ఉంటుంది. నర్సాపూర్, పాలకొల్లు, భీమవరం టౌన్, విజయవాడ, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట, కట్పాడి మీదుగా బెంగళూరు చేరుకుంటుంది.
గత కొన్ని రోజులుగా భారత బులియన్ మార్కెట్ లో ఒక పీడకలగా ఉంది. మళ్లీ కమ్యూనిటీ ఎక్స్చేంజ్ వద్ద పెట్టుబడిదారుల హృదయ స్పందనను పెరిగించింది. ఇక బంగారం, వెండి ధరలు ఏకకాలంలో భారీ తగ్గుదల కనిపించింది. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా వెండి కొనుగోలుదారులకు ఉపశమనం కలిగిస్తుంది.
గత కొన్ని రోజులుగా ముఖ్యంగా వెండి కొనుగోలుదారులకు ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే దాని మెరుపు నిరంతరం క్షీణిస్తుంది. నేడు ఎంసీఎక్స్లో వెండి ధర కిలోకు 2,35,221కి పడిపోయింది. గణాంకాలను పరిశీలిస్తే శుక్రవారం వెండి దాదాపు 15,000 తగ్గుదలతో ప్రారంభమైంది. అయితే తర్వాత ఈ తగ్గుదల దాదాపు 9,000 వద్ద ఉంది. ఇక నిపుణుల అభిప్రాయ ప్రకారం వెండి ధరలో ఈ తగ్గుదల గత 50 సంవత్సరాల రికార్డును బద్దలు కొట్టుతున్నట్లుగా కనిపిస్తుంది. 1980లో వెండి ధరలు 5 నెలల్లో గరిష్ట స్థాయి నుంచి 70% తగ్గాయి. గత కొన్ని రోజుల్లో వెండి 46%కి పైగా తగ్గింది. ఈ తగ్గుదల వచ్చే వారం వరకు కొనసాగితే వెండి ధర 2 లక్షల కంటే తక్కువగా ఉండవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వెండి మాత్రమే కాదు, బంగారం కూడా మందగమనంలో ఉంది. ఎంసీఎక్స్లో బంగారం ట్రేడింగ్ బలహీనంగా ప్రారంభమైంది. పసుపు లోహం ధరల్లో హెచ్చుతగ్గులు కొనుగోలుదారులను గందరగోళానికి గురిచేశాయి. దేశంలో శుక్రవారం 10 గ్రాముల బంగారం ధర 1,53,710 వద్ద ఉంది. బంగారం తగ్గుదల వెండి కంటే తక్కువగా ఉన్నప్పటికీ ధరల్లో పదునైన తగ్గుదల ప్రస్తుతానికి మార్కెట్ సెంటిమెంట్ మంచిది కాదని చూపిస్తోంది. ధరలు అకస్మాత్తుగా ఎందుకు పడిపోతున్నాయని సాధారణ పెట్టుబడిదారులు ఆశ్చర్యపోతున్నారు. ప్రధాన కారణం యుఎస్ డాలర్ బలోపేతం కావడం. డాలర్ ఇండెక్స్ 2 వారాల్లో అత్యధిక స్థాయికి చేరుకుంది. డాలర్ బలహీనపడినప్పుడు ఇతర కరెన్సీలను ఉపయోగించే కొనుగోలుదారులకు బంగారం ఖరీదైనదిగా మారుతుందని, ఇది డిమాండ్, ధర రెండింటిలోనూ తగ్గుదలకు దారితీస్తుందని ఆర్థిక శాస్త్రం సాధారణ నియమం. అదనంగా యుఎస్, చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు ఇప్పుడు సడలింపు సాంకేతికతలను చూపిస్తున్నాయి. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గడంతో పెట్టుబడిదారులు బంగారం, వెండి వంటి సురక్షిత స్వర్గధామాల నుంచి డబ్బును ఉపసంహరించుకోవడం, స్టాక్ మార్కెట్, ఇతర పద్ధతుల్లో పెట్టుబడి పెట్టడం ప్రారంభించారు.
వానాకాలం యాసంగి పంట సాగు సమయంలో రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ సర్కార్ రైతు భరోసా పేరిట అర్హులైన రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 చొప్పున జమ చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం యాసంగి సీజన్ కు సంబంధించి రైతుల ఖాతాల్లో నగదు జమ కావాలి. ఆ నగదు కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయనే అంశంపై ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన చేయలేదు. కానీ తాజాగా రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది.
రాష్ట్రంలో రైతు భరోసా పంపిణీపై కీలక నిర్ణయం తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇకపై పట్టా ఉన్న ప్రతి భూమికి కాకుండా వాస్తవంగా సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. రాబోయే యాసంగి సీజన్ నుంచే ఈ కొత్త నిబంధనలను అమలు చేసేందుకు కసరత్తు వేగవంతం చేసింది. వానాకాలం సీజన్లో జరిగిన సాగు వివరాలను ప్రాతిపదికగా తీసుకుని అర్హులైన రైతులకు నగదు జమ చేయాలని భావిస్తున్నది. కేవలం కాగితాల్లో ఉన్న లెక్కలకే పరిమితం కాకుండా ఆధునిక సాంకేతికతను ప్రభుత్వం రంగంలోకి దించింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన శాటిలైట్ మ్యాపింగ్ ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. రాష్ట్రంలో ఉన్న పట్టా భూముల్లో 8 నుంచి 12% సాగులో తేడా కనిపిస్తున్నట్లు తెలిపింది. ఈ డేటా ఆధారంగా అర్హులకు మాత్రమే రైతు భరోసా నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దేశంలోనే తొలిసారిగా శాటిలైట్ ఆధారిత టెక్నాలజీతో పంటల విస్తీర్ణం లెక్కింపును చేపట్టగా నీటి లభ్యత తక్కువగా ఉన్న జిల్లాలో ఖాళీ భూములు శాతం అధికంగా ఉన్నట్లు తేలింది. ఒక గ్రామంలో 500 ఎకరాల సాగు యోగ్యం భూమి ఉంటే 400 నుంచి 450 ఎకరాల్లో మాత్రమే పంటలు వేస్తున్నారని శాటిలైట్ ఇమేజెస్ స్పష్టం చేశాయి. అయితే ఈ శాటిలైట్ మ్యాపింగ్తో పంట బీమా అమల్లో రైతులకు నష్టపరిహారం సకాలంలో అందటమే కాకుండా వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ, కొనుగోళ్లు, అమ్మకాల్లో పారదర్శకత తీసుకురావటానికి ఉపయోగపడనుంది. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే స్పష్టం చేశారు. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ సర్వే నిర్వహిస్తారని, గ్రామాల్లో సర్వే నెంబర్ల వారీగా ఏఈఓలు క్షేత్రస్థాయిలో పర్యటించి ఖచ్చిత వివరాలు సేకరించి లోటుపాట్లు సరిచేస్తారని సమాచారం. అగ్రికల్చర్ యూనివర్సిటీ రూపొందించిన పంట వివరాలను ఈ నెల 14 తర్వాత ప్రభుత్వానికి అందిస్తే టెక్నికల్ కమిటీలో చర్చించి దీనిపై నిర్ణయం తీసుకోనుంది.
కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి కంటతడి పెట్టారు. నేను ఏం పాపం చేశాను, నన్ను ఎందుకు గోస పెట్టుకుంటున్నారు అని వాపోయారు. 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ చెట్టు నీడన ఉన్నారు. నా మీద కోపం నన్ను నమ్ముకున్న వాళ్ళ మీద తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తారు.
మున్సిపల్ ఎన్నికల టికెట్ల వ్యవహారం జగిత్యాల కాంగ్రెస్లో చిచ్చు రాజేసిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గానికి ఎక్కువ టికెట్లు ఇవ్వడాన్ని జీవన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారు. మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న తన వర్గానికి కాకుండా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తికి అధిక ప్రాధాన్యం ఇవ్వడాన్ని జీవన్ రెడ్డి తప్పుబడుతున్నారు. పార్టీ నమ్ముకున్న వారికి, పార్టీ జెండా మోసిన వారికి కాకుండా బయట నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇవ్వడం కరెక్ట్ కాదంటున్నారు.
కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డట్టు మనం గుర్తెత్తుకపోయింది. నేను ఎమ్మెల్యే గారు ఏదో చెప్పిండ్రు, నేను బీఆర్ఎస్ పార్టీ నా కారు గుర్తే అన్నాడు. టీవీలలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది, అని స్పీకర్ కూడా చెప్పిండు. నిజమేనా సంతోషం, నీ కారు గుర్తులు కారు గుర్తులే ఉండు, మేము అద్దంటలేము. ఆ పక్కింటోడికి ఎందుకు కన్నం ఎత్తావు, ఎందుకు ఈ దొంగ బుద్ధి? అవునబ్బా, నువ్వు కారు గుర్తా ఎప్పుడైతే అంటున్నావో నీ కారు గుర్తులే నువ్వు ఉండరా నాయన, మా జోలికి రాకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకంటున్నా. అవునబ్బా, నేను చెప్పింది అబద్ధం అబ్బా? నువ్వు పక్కింటోడి కన్నం వేయకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకని చెప్పాలి తప్ప తల్లి. వాని సంవత్సరం ఆడు చేసుకోక నా సంవత్సరం చిచ్చు పెట్టినట్టు ఏదైతున్నదో, పెద్దలు ఇన్నేళ్ళు జెండా పట్టుకొని మోస్తే వాడిని గుర్తెత్తుకపోతే వాడు ఎక్కడ దిక్కులేక అదేదో యాపిల్ పట్టుకొచ్చుకున్నావా? నిజమా? జీవన్ రెడ్డి మెడగొయ్యాలని ముందు భుజాలు దగ్గొట్టాలి. కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను దగ్గొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటోళ్ళు 30 మంది ఉన్నారు, ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతాది న్యాయమేనాడమ్మా?
నేను ఏం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండవ్వా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవరైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పారు.
పోయిన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే చెప్పిన పిసిసి అధ్యక్షుడిగా, ఎవడో ఒక పార్టీకి లేచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన నిజమా తల్లి? ఓటునే ఆయుధంతో కొడదామంటున్నా. రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటునే ఆయుధంతో కొడదామంటున్నా నేను.
గెలిపిస్తాం. 40 ఏళ్ల సుందలు ఉంటుర్రు మీరు, ఒక్క నిమిషంలో పింఛను పెట్టించి.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో రాజు దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయిందవ్వా. సంటి పొలంలో గద్ద తనకపోయిందవ్వా.
తెలంగాణలో కొత్తగా వాహనాలు తీసుకునే వారికి, సెకండ్ హ్యాండ్ ఇతర రాష్ట్రాల నుంచి వాహనాలు కొనుగోలు చేసే వారికి నిజంగా ఇది గుడ్ న్యూస్. ఇక ఏ టెన్షన్ లేకుండా వాహనాలు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగించనుంది. ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగుస్తుందని, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఆన్లైన్ లో చిటికెలో పని పూర్తి కానుంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం వాహనదారుల సౌకర్యం కోసం కీలక నిర్ణయం తీసుకుంది.
కేంద్ర ప్రభుత్వ ఫ్లాగ్షిప్ డిజిటల్ ప్లాట్ఫామ్ వాహన పోర్టల్లో చేరేందుకు రెడీ అయింది. మార్చి 15 నుంచి ఆ పోర్టల్లో చేరాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం సొంత IT వ్యవస్థలపైనే ఆధారపడటంతో రాష్ట్రం జాతీయ నెట్వర్క్కు దూరంగా ఉంది. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే లైసెన్స్ల కోసం సారథి పోర్టల్ అమలు చేయగా, ఇప్పుడు వాహన రిజిస్ట్రేషన్ల కోసం కొత్తగా వాహన్ను అనుసంధానించనుంది. దీంతో రవాణా సేవల్లో సరికొత్త విప్లవానికి తెరలేపింది. ఈ మార్పు వల్ల వాహనదారులకు ఎదురయ్యే అతిపెద్ద సమస్య అయిన రాష్ట్రాల మధ్య వాహనాల బదిలీ ఈజీ కానుంది. తెలంగాణలో రిజిస్టర్ అయిన వాహనాన్ని ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్లినప్పుడు లేదా అక్కడి వారు ఇక్కడ వాహనాలను కొనుగోలు చేసినప్పుడు గతంలో అవసరమైన పత్రాల కోసం ఆర్టీఏ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇకపై కేంద్ర సర్వర్లో డేటా అందుబాటులో ఉండటం వల్ల ఎన్ఓసి వంటి సాంకేతిక ప్రక్రియలు సెకండ్ల వ్యవధిలోనే ఆన్లైన్ వేదికగా పూర్తవుతాయి. వాహన యజమాని అడ్రస్ మార్పు, duplicate RC, hypothecation entry, removal వంటి పనులు నేరుగా ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనుగోలు చేసేవారు ఆ వాహనం గత హిస్టరీ, పెండింగ్ చలాన్లు, ఇంజన్ చాసిస్ నంబర్లను సులభంగా సరిచేసుకోవచ్చు. గూడ్స్ వెహికల్స్ రోడ్ ట్యాక్స్ చెల్లింపులు, ఈ చలాన్ల ప్రక్రియ దేశవ్యాప్తంగా ఏకీకృతం అవుతుంది. తెలంగాణ వాహన్లో చేరటం వల్ల వన్ నేషన్ వన్ రిజిస్ట్రీ లక్ష్యం దిశగా సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. దీనివల్ల నేర నియంత్రణలోనూ పోలీసులకు వెసులుబాటు కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై కీలక వ్యాఖ్యలు చేశారు సంపత్. ఆయన ప్రస్తుతం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో ఏఐసిసి కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. గద్వాల జిల్లా ఐజా పట్టణంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
సంపత్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకం, సన్నబియ్యం పంపిణీ, ఉచిత బస్ ప్రయాణం వంటి పథకాలను విజయవంతంగా అమలు చేశామని చెప్పారు. ఇవన్నీ పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు. పెన్షన్ల అంశంపై కూడా సంపత్ స్పష్టత ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న పెన్షన్లను మార్చి నెల తర్వాత 4000కు పెంచే యోచన ఉందని చెప్పారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుందని అన్నారు. పెన్షన్ పెంపు వల్ల వారి జీవన స్థాయి మెరుగుపడుతుందని అభిప్రాయపడ్డారు. మహిళల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంటున్నామని సంపత్ వెల్లడించారు. ప్రతి నెల మహిళలకు 2500 ఆర్థిక సహాయం అందించే పథకాన్ని కూడా త్వరలో అమలు చేస్తామని చెప్పారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక భద్రత పెరుగుతుందని, కుటుంబ ఖర్చులకు తోడ్పాటు లభిస్తుందని తెలిపారు.
ఇప్పుడు ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి ఒకవేళ కౌన్సిలర్ తోడితే ఏంది వాళ్ళు చేసేది ఏంది, ఆడ అయ్యేది ఏంది, లోట పీసు ఏమవుతుందా? ఏం కాదు. పైన రేవంత్ రెడ్డి చేతి గుర్తు, ప్రజాపాలన, ఇందిరమ్మ గుర్తు, బీదర్ల గుర్తు, యువకుల గుర్తు, మహిళల గుర్తు ఉంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 news.